గ్రామ ప్రజలకు మంతా తుఫాను హెచ్చరిక మంతా తుఫాను హెచ్చరిక మంతా తుఫాను ఇరవై ఎనిమిదవ తేదీన కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవలసిందిగా తెలియజేయడమైనది మంతా తుఫాను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని గంటకు తొంభై నుండి వంద కిలోమీటర్ల వేగంతో ఈ వీయవచ్చని నెల తేదీ ఆదివారం నుండి తుఫాను ప్రభావం కనిపిస్తుందని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని శ్రీయుత జిల్లా కలెక్టర్ వారు తెలియపరిచి ఉన్నారు కావున గ్రామ ప్రజలందరూ తీసుకోవల్సిన జాగ్రత్త చర్యలు త్రాగునీరు పాలు కూరగాయలు కొవ్వొత్తులు వంటి అవసరమైన ఇతర నిత్యావసర పశువులను తక్కువ ఎత్తైన లేదా నీరు నిలిచే ప్రాంతాల్లో ఉంచవద్దు అవసరమైన ఆరోగ్య మందులను ముందుగానే సమకూర్చుకోండి విద్యుత్ లైన్లు చెట్లు స్తంభాల దగ్గర నిలబడవద్దు పిల్లలు వృద్ధులు గర్భిణీలు సురక్షిత ప్రదేశాల్లో ఉండేలా చూడండి చెట్లు విద్యుత్ స్తంభాలు గోడలు కూలే ప్రమాదం ఉన్న ప్రదేశాలకు వెళ్ళవద్దు గాలులు బలంగా వీచినప్పుడు తలుపులు కిటికీలు తెరవవద్దు చెట్లు విద్యుత్ వైర్లు కూలిపోయిన చోట్ల దూరంగా ఉండండి సముద్రపు ఒడ్డున ఉన్న గ్రామాల లోతట్టు ప్రాంతాల వారు సురక్షిత ప్రాంతాలకు లేదా ప్రభుత్వ పునరావాస కేంద్రాలకు వెళ్లవలను ప్రభుత్వం లేదా పంచాయతీ కార్యదర్శి మరియు గ్రామ రెవెన్యూ అధికారి వారి ద్వారా వచ్చే సూచనలను తూచా తప్పకుండా పాటించండి